కార్తీక్ అయితే ఇంకా కాంచన నా పుట్టింటి వాళ్ళు నా మేడ మేనకోడలు పెళ్లి నిశ్చయం అవుతున్నా కనీసం నాకు ఒక మాట కూడా చెప్పలేదు అని చెప్పని బాధపడుతూ ఉంటే, నిన్ను ఎప్పుడో లెక్కలో నుంచి తీసేసిన వాళ్ళ కోసం ఎందుకమ్మా నువ్వు బాధపడతావు అని చెప్పని అంటాడు. ఇంకా శివనారాయణ ఇంక ఏకంగా తన కూతుర్ని ఇంటికి తీసుకెళ్ళడానికైతే తన ఇంటికి కార్తీక్ ఇంటికి అయితే తను కోపాలన్నీ పక్కన పెట్టేసి తనైతే అక్కడికి వస్తాడు. ఇంకా ఎవరు రాలేదు అని చెప్పి అనుకునేటప్పటికీ ఇంకా సుమిత్ర అలాగే దశరథ అయితే ఇద్దరు రావడంతో అన్నయ్య వదిన మీ ఇద్దరు నా కోసం వచ్చారని చెప్పని చాలా సంతోషపడి వాళ్ళిద్దరిని అయితే చూస్తూ ఉంటుంది. అప్పుడు ఇంకా పారిజాతం కూడా అయితే వచ్చి నేను నేను మీ అన్న వదినే కాదు అలాగే మీ తాతయ్య మీ నాన్న కూడా వచ్చాడు అని చెప్పని అంటే ఇంకా తనకి కార్తీక్కి దీపకి అలాగే చాలా సంతోషం వేసింది. కానీ శివనారాయణ వచ్చింది ఎందుకంటే దాసు అయితే అసలు వారసురాలు జ్యోత్స్న కాదు మీ మనవరాలు దీపాని అని చెప్పని నిజం అయితే దాసు కార్తీక్ శివనారాయణతో చెప్పేస్తాడు. ఇంకా శివనారాయణ అయితే ఒకటే అయితే అనుకుంటాడు, ఇప్పుడు కానీ నేను జ్యోత్స్న విషయంలో తీసుకున్న నిర్ణయం కానీ ఇంట్లో అందరి ముందు కానీ చెప్పాను అంటే చెప్పాను అంటే దాస్ కన్న తండ్రిని చంపడానికి చూసిన జ్యోత్స్న ఇంకా తన సుమిత్రని అలాగే దశరథని చంపదని చెప్పిన గ్యారంటీ లేదు. ముందు తనకి వీలైనంత త్వరగా పెళ్లి చేసి ఇంట్లో నుంచి పంపించేయాలి. నా అసలు వారసురాలు నా దీపాన్ని తెలిసిన తర్వాత ఇంకా దీపం చూడకుండా ఒక్క క్షణం కూడా నేను ఉండలేను. తనలో ఉండే మంచితనం అంతా నా కోడలు వేను, నా కొడుకు మంచితనమే తనకు వచ్చున్నాయి. నాకు అప్పుడో తెలుసు తను జ్యోత్స్న ఈ విషయంలో ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది, కానీ నా నమ్మకమే నిజమైంది అని చెప్పని శివనారాయణ అయితే అనుకుంటాడు. కానీ కాంచన అయితే మా నాన్న నా కోసం వచ్చాడని చెప్పని తను సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా సుమిత్ర అయితే ఇంకా అన్న చెల్లెళ్ళు కలిసిపోయారు, అలాగే తాత మనవడు కూడా కలిసిపోతే నాకు ఇంకా బాగుంటుందని చెప్పి అనుకుంటూ ఉంటే దీప మాత్రం శివనారాయణ చూస్తూ నా విషయంలో ఎందుకు తాతయ్య అలా ఉన్నారు?